Nandamuri Balakrishna తన ప్రతి పుట్టినరోజుకు అభిమానులకు సినిమాల పరంగా కానుకిస్తుంటాడు. అప్పటికి నటిస్తున్న సినిమా నుంచి టీజర్ లాంటివి రిలీజ్ చేయటం, అలాగే కొత్త చిత్రాలను ప్రకటించడం లాంటివి ప్లాన్ చేస్తుంటారు. ఈ ఏడాది జూన్ 10న బాలయ్య పుట్టినరోజుకు 2 కానుకలు రెడీ అవుతున్నట్లు సమాచారం. ముందు నుంచి అనుకుంటున్నట్లే తన కొత్త చిత్రం అఖండ-2 నుంచి టీజర్ ట్రీట్ ఉంటుంది. ఇప్పటికే ఈ చిత్రం 2 షెడ్యూళ్లు చిత్రీకరణ జరుపుకుంటోంది. ఇప్పుడు కూడా షూట్ కొనసాగుతోంది. దర్శకుడు బోయపాటి ఇప్పటికే టీజర్ కాన్సెప్ట్ ఎలా ఉండాలో ఫిక్స్ చేశాడట. ఇప్పటి నుంచే అందుకోసం విజువల్స్ తీసి పక్కన పెడుతున్నాడట. టీజర్ పాన్ ఇండియా స్థాయిలో సెన్సేషన్ క్రియేట్ చేసేలా భారీగా ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. మరోవైపు బాలయ్య కొత్త సినిమాను పుట్టినరోజు నాడు అనౌన్స్ చేయబోతున్నారట. నందమూరి హీరోకు వీరసింహారెడ్డి రూపంలో సూపర్ హిట్ ఇచ్చిన గోపీచంద్ మలినేని మరోసారి ఆయనతో జట్టు కట్టబోతున్నాడు. తాజాగా తను జాట్తో బాలీవుడ్ హీరో సన్నీ డియోల్ కు హిట్ ఇచ్చాడు. ఈ ఊపులో బాలయ్యతో మళ్లీ సినిమా చేయబోతున్నాడు. రామ్ చరణ్ మూవీ పెద్దితో టాలీవుడ్ లోకి అడుగుపెడుతున్న వృద్ధి సినిమాస్ ఈ చిత్రాన్ని ప్రొడ్యూస్ చేయబోతోంది. మరో సంస్థ కూడా ఈ ప్రాజెక్టులో భాగమవుతుందని సమాచారం. బాలయ్య కెరీర్లోని అత్యధిక బడ్జెట్లో భారీగా ఈ సినిమాను నిర్మించబోతున్నారట. వచ్చే ఏడాది వేసవికి ఈ చిత్రాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చే అవకాశాలున్నాయి. హరీష్ శంకర్ దర్శకత్వంలో బాలయ్య ఓ సినిమా చేస్తాడని వార్తలు వచ్చాయి. కానీ అది కార్యరూపం దాల్చే అవకాశాలు లేవని తెలుస్తోంది.